సాధారణంగా కూటమి ప్రభుత్వం గెలిచిన కాంచి కూడాను మన andhrapradesh కి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తుంది. అయితే andhrapradesh కి ఎటువంటి కంపెనీలు కావాలి, అయితే ఎటువంటి ప్రణాళికలు సృష్టించాలి అనే విధానంలోని చంద్రబాబు నాయుడు గారు ముందడుగు వేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. రీసెంట్లీగా ఒక సంచలన ప్రణాళికలు సృష్టించిన వ్యక్తిగా అయితే అవార్డు కూడా పొందారు ఆయన. సో ఈ సందర్భంగా ఒక పెద్ద వార్త అయితే ప్రజలకి కూటమి ప్రభుత్వం తరపు నుంచి అయితే విడుదల చేశారు. అసలు ఆ పెద్ద వార్త అనేది ఏదైనా తెలుసుకునే ముందు దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నా. సో ఈ పెద్ద వార్త ఏంటంటే, జనవరిలో రాబోయే పండుగల సందర్భంగా కూటమి ప్రభుత్వం ఒక సంచలన నిర్ణయం తీసుకుందన్నమాట. ప్రజలందరూ కూడా ఆర్థిక భారాన్ని మోయకుండా వాళ్ళ వ్యయాన్ని తగ్గించే విధంగా అయితే రేషన్ షాప్లోని ఇస్తున్నటువంటి ఏ అయితే రేషన్ ఐటమ్స్ ఉన్నాయో వాటిలన్నింటిలో కూడా దుకాణ ధర కంటే తక్కువ ధరకి అందించడానికి అయితే వీళ్ళందరూ కూడా మన కూటమి ప్రభుత్వం రెడీ అయింది. సో సంక్రాంతి పండుగ నుంచే కూటమి ప్రభుత్వం దుకాణం ధర నుంచి మార్కెట్ ధర కంటే తక్కువ ధరకి ఇవ్వడానికి అయితే రెడీ అయిపోయింది. సో దీనివల్ల చాలామందికి మధ్యతరగతి కుటుంబాలకైతే ఉపయోగకరం. సో రేషన్ షాపుల్లో గోధుమ పిండి అదేవిధంగా జొన్నలు తక్కువ ధరకు పంపిణీ చేయనున్నారు. ఇంకా ఇంకా తక్కువ ధరకు అన్నమాట. జనవరి నుంచి రాగులు, గోధుమ పిండి పంపిణీతో పాటు పీడిఎస్ బియ్యం బస్తాలపై క్యూఆర్ కోడ్ ట్యాగులు అమలు కూడా చేస్తున్నారు. దీనివల్ల ప్రజల్లో కూడా ఇబ్బందులు తగ్గుతాయి, వారికి ఆర్థిక వ్యయం తగ్గుతుందన్నమాట. సో ఈ విధంగా అయితే కూటమి ప్రభుత్వం ప్రజలకు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. సో దీని మీద మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి. Thank for watching friends.